హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఒక మతాన్ని ఆచరిస్తున్న వారు ఇతర మతాల వైపు ఆకర్షితులు కావడం మత మార్పిడి చేసుకోవడం ఈ మధ్య కాలంలో సర్వసాధారణంగా జరుగుతున్న వ్యవహారమే కారణాలు ఏమైనా కావచ్చు ఎవరి ఇష్టం వారిది మతం మార్చుకునే హక్కు స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది ఇండియాలో అనేక మంది ముస్లింలు హిందూ మతంలోకి మారారు ఆ తర్వాత జీవితాంతం హిందువుగానే ఉండిపోయారు వారిలో కొందరు ఆధ్యాత్మిక ధార్మిక రంగాల్లోనూ తమదైన ముద్ర వేయడంలో విజయవంతమయ్యారు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసుకుందాం సత్సంగ్ ఫౌండేషన్ కు నేతృత్వం వహిస్తున్న శ్రీ నాథ్ ముస్లిం కుటుంబంలో జన్మించారు అసలు పేరు ముంతాజ్ అలీ ఖాన్ ఆ తర్వాత హిందూ మతంలోకి మారి హిందూ భారతీయ యోగి ఆధ్యాత్మిక మార్గదర్శి వక్త విద్యావేత్తగా ఎదిగారు ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లిలో నివసిస్తున్నారు రెండు వేల ఇరవైలో భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ అందుకున్నారు అలాగే ప్రసిద్ధ సంగీత విద్వాంసురాలు అన్నపూర్ణాదేవి సితార్ విద్వాంసుడు పన్నిట్ రవిశంకర్ మొదటి భార్య ఆయన అసలు పేరు రోషనారా ఖాన్ ఆమె మైహర్ ఘరానా స్థాపకుడు అల్లావుద్దీన్ ఖాన్ కుమార్తె పన్నిట్ రవిశంకర్ సంగీత శిక్షణ తీసుకోవడానికి అతని స్థానంలోకి వచ్చారు ఇద్దరు ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు భర్త రవిశంకర్ నుంచి విడాకులు తీసుకున్న తర్వాత తన జీవితం అంతా సంగీత సాధనలో నిమగ్నమై హిందూ జీవితాన్ని గడిపారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ముంబైలో మరణించారు అలాగే ఆశీష్ ఖాన్ దేవ్ శర్మ సరోద్ వాయించడంతో ప్రసిద్ధ సంగీతకారులు రెండు వేల ఆరులో ఉత్తమ ప్రపంచ సంగీత విభాగంలో గ్రామీ అవార్డును గెలుచుకున్న ఆయన రెండు వేల ఆరులో హిందూ మతాన్ని స్వీకరించారు పూర్వీకులు దేవ్ శర్మలు కాబట్టి ఆయన కూడా తన పేరు చివర దేవ్ శర్మను పెట్టుకున్నారు ఆశిషు వయస్సు ఎనభై రెండేళ్లు అమెరికాలో నివసిస్తున్నారు ఇక హ్యాపీ సల్మా వనసరి ఇండోనేషియాకు చెందిన ప్రముఖ హీరోయిన్ ఆమె పంతొమ్మిది వందల ఎనభై జనవరి నాలుగున జన్మించారు ఆమె మోడల్ రచయిత్రి కూడా అక్కడ పలు సినిమాలకు అవార్డులు అందుకున్నారు ముస్లిం మతంలో జన్మించిన హ్యాపీ హిందూ మతాన్ని స్వీకరించారు అలాగే ప్రముఖ నటి ఖుష్బు అనేక దక్షిణాది సినిమాలతో పాటు హిందీలో కూడా నటించారు ఆమె అసలు పేరు నఖత్ ఖాన్ నఖత్ ఖాన్ పంతొమ్మిది వందల సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ముంబైలో జన్మించారు చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి అడుగు పెట్టాక ఆమెకు ఖుష్బు అని నామకరణం చేశారు రెండు వేల సంవత్సరంలో నటుడు దర్శక నిర్మాత సుందరన్ను వివాహం చేసుకున్నాక ఆమె తన మతాన్ని కూడా మార్చుకున్నారు గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఖుష్బు ఇప్పుడు బీజేపీలో ఉన్నారు నర్గిస్ అసలు పేరు ఫాతిమా రషీద్ ఈమె పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జూన్ ఒకటిన అలహాబాద్లో జన్మించారు ఈమె బాలీవుడ్లో అగ్రంటిగా పేరు తెచ్చుకున్నారు ఆ తర్వాత రాజకీయాల్లోకి కూడా అడుగుపెట్టారు అలాగే బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ తల్లి సునీల్ దత్ భార్య నర్గీజ్కు రాజ్ కపూర్తో సుదీర్ఘ అనుబంధం ఉంది అది ముగిసాక ఆమె సునీల్ దత్తును పెళ్లి చేసుకున్నారు ఆ తర్వాత నర్గీజ్ హిందూ మతాన్ని స్వీకరించారు ప్రముఖ సంగీత దర్శకుడు ఏర్ రహ్మాన్ హిందూ మతం నుండి ఇస్లాం మతంలోకి మారిపోయారు ఆయన అసలు పేరు ఏఎస్ దిలీప్ కుమార్ చిన్న వయసులోనే ఆయన మతం మారారు ఆ తర్వాత తన పేరును అల్లా రఖా రెహమాన్ గా మార్చుకున్నారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా ఛానల్ చే